Telugu Desam party M P Vemireddy Prabhakar Reddy, ఆయన యాక్చువల్గా అయితే బిజినెస్ మ్యాను. రాజకీయాల్ని సోషల్ స్టేటస్ కోసం మాత్రమే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన భార్య వాడుకుంటున్నారన్న అభిప్రాయం కూడా గట్టిగా అయితే ఉంది. ఎందుకంటే అధికారం ఎక్కడ ఉంటే అక్కడ వేమిరెడ్డి దంపతులు ఉన్నారనే విమర్శ కూడా గట్టిగానే ఉంది. గతంలో తెలుగుదేశం పార్టీలో వేమి వేమిరెడ్డి ఫ్యామిలీ ఉండేవాళ్ళు. ఆ తర్వాత అధికార మార్పిడిని పసిగట్టి వైసీపీలో చేరారు. వైసీపీలో రాజకీయ ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. ప్రస్తుతం నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కొవ్వూరు ఎమ్మెల్యేగా ఆయన భార్య ప్రశాంత్ రెడ్డి హాయిగా అధికారాన్ని అనుభవిస్తున్నారు. ప్రభాకర్ రెడ్డి కాస్త సాఫ్ట్ అనేసి అందరూ అంటూ ఉంటారు, కానీ సాఫ్ట్ కాదు అనేసి ఆయనకు సంబంధించినటువంటి కొంతమంది నాయకులు చెప్తూ ఉంటారు. ఇంకా ఆయన భార్య, ఆమె గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఆమె దూకుడు ఎక్కువ అంట, మహిళ కదా, కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇది ఇలా ఉంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. టీటీడీ లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారంలో సిట్ అధికారులు అప్పన్న అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. నా పేరు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బాగా మారుమోగిపోతుంది. అప్పన్న, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, వీళ్ళ ముగ్గురి పేర్లు బీభత్సం రచ్చవుతుంది. తర్వాత ఆ అప్పన్నని కస్టడీకి తీసుకొని విచారించారంట సిట్ అధికారులు. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిఏగా అప్పన్న గురించి ప్రభుత్వ అనుకూల మీడియా విస్తృతంగా ప్రచారం చేసింది. Appanna Y V Subbareddy P A, Appanna Y V Subbareddy P A అని చెప్పేసి బీభత్సంగా ఆ పచ్చ మీడియాలో అయితే అసలు నా స్వామిని అట్లే వండి వార్చారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ Nellore Telugu Desam party M P Vemireddy Prabhakar Reddy P A Appanna అనేసి చెబుతూ ఆయనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఉన్నటువంటి సంబంధాలను కూడా వివరాలతో సహా డేటాతో ఆయన నిరూపించారు. అప్పన్న వైవి సుబ్బారెడ్డికి కాదు పిఏ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి పిఏ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మాట్లాడితే కూడా విత్ డేటా విత్ ప్రూఫ్స్తోనే మాట్లాడతాడు ఆయన.
అలా మాట్లాడేలోపు పాపం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి స్పందించాడు. అప్పన్న తన పిఏగా జగన్ అనడం ఎంతో బాధ కలిగించింది, జగన్ దుష్ప్రచారం చేస్తున్నాడని చెప్పేసి మాట్లాడుతున్నాడు. వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్నకు సరిగా ఫినాన్షియల్గా ఇస్తూ ఉంటే, ఆయన దగ్గర పాపం డబ్బులు లేకుండా ఉంటే యాభై వేల రూపాయల చెక్కు ఇచ్చినట్టు ఆయన చెప్తున్నాడు. ఎవరైనా సరే ఊరకే డబ్బులు ఎవరైనా ఇస్తారా? యాభై వేలు ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయినా సరే ఊరకే యాభై వేల రూపాయల చెక్కులు ఇస్తారా? వైవి సుబ్బారెడ్డి ఆయనకు డబ్బు ఇవ్వలేదంట అప్పన్నకు, అంటే సాయం కింద. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సాయం చేశాడంట యాభై వేల రూపాయలు. సాయం చేసిన తన మీద విమర్శలు చేయడం చాలా బాధాకరం అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మరోవైపు అప్పన్న విషయంలో లోతుగా బాగా డీప్గా ఇన్వెస్టిగేషన్ జరిపితే నిజాలు బయటకు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయంట. ఇక్కడ ఇంకొక గమ్మత్తైన విషయం ఏమిటంటే, వేమిరెడ్డికి సంబంధించినటువంటి కంపెనీ నుండి అప్పన్నకు శాలరీ రూపంలో ఎవ్రీ మంత్ పోతూనే ఉందంట. మరి ఎప్పుడో ఒకసారి అతను ఫినాన్షియల్గా ఇష్యూలో ఉన్నప్పుడు ఒకసారి హెల్ప్ చేస్తారంటే సరే అనుకోవచ్చు, కానీ నెంబర్ ఆఫ్ టైమ్స్ వీళ్ళ కంపెనీ అకౌంట్ నుంచి శాలరీ రూపంలో వెళ్ళడం వెనుక రహస్యం ఏంటి? ఆ అప్పన్న అనే వ్యక్తి వైవి సుబ్బారెడ్డి పిఏనే అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కంపెనీ నుండి ఆయనకి శాలరీస్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకంటే ఆ బ్యాంక్ స్టేట్మెంట్స్ అన్నీ కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి, మామూలు గుడిగా బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు ఆ దిశగా సిట్ అధికారులు విచారణ చేస్తే వేమిరెడ్డి ప్రభా ప్రభాకర్ రెడ్డి అదేవిధంగా తన భార్య ఇద్దరు కూడా అడ్డంగా బుక్ అయిపోతారు కదా. అఫ్కోర్స్ వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి కొంచెం మ్యానిపులేషన్ చేయొచ్చేమో. అధికార మార్పిడి జరిగిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది? ఎందుకంటే సిట్టి విచారణలో అప్పన్న బ్యాంక్ లావాదేవీల్ని సిట్ అధికారులు చూసి ఆశ్చర్యపోయారంట. ఆయన బ్యాంక్ లావాదేవీలో ఇన్కమింగ్ మొత్తం కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కంపెనీ నుంచే వచ్చాయంట డబ్బులన్నీ కూడా. ఐదేళ్లలో సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల చొప్పున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కంపెనీ నుంచి అప్పన్నకు బదిలీ అయినట్లు సోషల్ మీడియాలో ఆ స్టేట్మెంట్స్ అన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. వైవి సుబ్బారెడ్డికి అప్పన్న పిఏ అయితే వేమిరెడ్డి దంపతులు ప్రతి నెల యాభై వేల రూపాయల చొప్పున వేతనం ఎందుకు పంపుతున్నారనేది కూడా ఒక ప్రశ్న కదా. మరి సిట్ అధికారులు ఏ విధంగా విచారణ చేస్తారు? తిరిగి తిరిగి మళ్ళీ వైవి సుబ్బారెడ్డి గారికి అంటగడేస్తారా, లేదా బ్యాంక్ లావాదేవీల వ్యవహారాన్ని కూడా బయటపెట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా అన్నది కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ముప్పై ముప్పై ఐదు లక్షలు అంటే ఆషామాష అమౌంట్ కాదు. ఒక కంపెనీ అకౌంట్ నుంచి ముప్పై ముప్పై ఐదు లక్షల రూపాయలు శాలరీ రూపంలో వెళ్ళిందంటే ఎటువంటి సంబంధం లేకుండానే అంత డబ్బులు ఎవరైనా ఇస్తారా ఈ రోజుల్లో? కాబట్టి దీని మీద లోతుగా విచారణ చేయాలా. మే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారంటే ఈ విషయం మీద ఇది చాలా లోతుగా వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో కూడా చూడాల్సిన అవసరం.